అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీతో ఆస్తి మరియు తన విషయంలో గొడవలు జరుగుతాయి. కానీ ఆ గొడవలు మీరు చెప్పకూడని మాటలు చెప్పినట్లయితే గొడవ పెద్దదిగా అవుతుంది. ఆ తర్వాత బాధపడతారు. కాబట్టి మీరు ముందే జాగ్రత్తగా ఉండటం వల్ల మెరుగ్గా ఉంటుంది. చిత్ర పరిశ్రమ వారు రాజకీయ వర్గాలకు విదేశీ పర్యటనలు వాయిదా పడతాయి. విద్యార్థులు కొన్ని అవకాశాలు దక్కించుకుంటారు. మహిళలకు ఆరోగ్య సమస్యలు అంగారక స్తోత్రం పఠించడం ద్వారా మరి ఆరోగ్య సమస్యల నుండి పరిష్కారం అనేది లభిస్తుంది. మహిళలకు ఈ రోజు మరి చూసినట్లయితే రుణ యత్నాలు కూడా ముమ్మరంగా సాగుతాయి. ఆకస్మిక ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ఒప్పందాల ఆటంకాలు ఉంటాయి. ఆరోగ్యం కాస్త మందగిస్తుంది. కొంతమందికి గ్రహ సంచారాన్ని బట్టి మారుతూ ఉంటాయి కాబట్టి, నక్షత్రాలు మారుతూ ఉంటాయి కాబట్టి మీరు ఈ విధంగా ఆరోగ్య సమస్యలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. బంధువులతో వివాదాలు కూడా నెలకొంటాయి. సోదరులతో కారణంగా విరోధాలు ఏర్పడతాయి. ఉద్యోగులకు స్థాన మార్పులు కూడా ఉండవచ్చు. వాణిజ్య వ్యాపారాలు నిరాశపరుస్తాయి. క్రీడాకారులు సాంకేతిక నిపుణులపై ఒత్తిళ్లు ఉంటాయి. విద్యార్థులకు అవకాశాలు చేజారుతాయి. మహిళల కుటుంబాల చిక్కులు ఉంటాయి. గణేశాష్టకం పఠించడం ద్వారా మేలు కలుగుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నవారు వారి యొక్క దోషాల నుండి పరిహారం అనేది వారికి లభిస్తుంది. ఈ రోజు ఆలోచనల కార్యరూపం దాలుస్తాయి. పలుకుబడి పెరుగుతుంది. మీ కష్టానికి తగ్గ ఫలితం అందుకుంటారు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా మారుతుంది. భార్యాభర్తల మధ్య కలహాలు కూడా తీరుతాయి. పట్టుదలతో ముందుకు సాగుతారు. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి చేకూరుతుంది. పుణ్యక్షేత్రాలు సందర్శించడం ద్వారా మేలు కలుగుతుంది. వాణిజ్య వ్యాపారాల్లో పెట్టుబడులు అంతా ఉద్యోగాల్లో చికాకులు తొలగి ముందుకు సాగుతారు. క్రీడాకారులు సాంకేతిక నిపుణులకు సంతోషకర విషయాలైతే తెలుస్తాయి. విద్యార్థులకు ఉత్సాహంగా ఉండటం జరుగుతుంది. మహిళలకు శుభవార్తలు అయితే అందుతాయి. బంగారు రంగు దుస్తులను దానం చేసి నరసింహస్వామి స్తోత్రాలను పఠనం చేయడం ద్వారా వీరికి మేలు కలుగుతుంది. వీరి దోషాలు పరిహారం అవుతాయి. వ్యవహారాల్లో ఆటంకాలు తొలగించబడతాయి. బంధుమిత్రులతో కలహాలు జరగకుండా చూసుకోవాలి. శత్రువుల నుంచి సమస్యలు జరగకుండా ఈరోజు మీరు నుదుటి పైన తెలుపు చందనంతో తిలకం వర్తించుకోవడం ద్వారా మెరుగ్గా ఉంటుంది. ఆలోచనలు స్థిరంగా ఉంటాయి. అప్పుడు మనశ్శాంతి కలుగుతుంది. ఇంటికి సంబంధించినటువంటి వస్తువులు కొనుగోలు చేస్తారు. వాణిజ్య వ్యాపారాలు ఆటుపోట్లు ఉంటాయి. ఉద్యోగులకు అదనపు పని భారం ఉంటుంది. క్రీడాకారులు సాంకేతిక నిపుణులకు కొంత నిరాశజనక. విద్యార్థుల అవకాశాలు దక్కించుకోవడానికి గట్టి ప్రయత్నాలు చేయాలి. మహిళలకు ఉన్నటువంటి వివాదాలు తీరిపోతాయి. ఈ రోజు మరి చూసినట్లయితే ప్రముఖుల నుంచి ఆహ్వానాలు కూడా అందుకుంటారు. ఆధ్యాత్మిక చింతన కాస్త పెరుగుతుంది. వాహనాలు, స్థలాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. లక్కీ సంఖ్య 32, లక్కీ కలర్ ఆకుపచ్చ. పరిహారంలో ఈరోజు మరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేయండి. శుభప్రదంగా ఉంటుంది. మరియు దోషాల నివారణ చేయడానికి శివయ్యకు చందనం సమర్పించాల్సి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.